ప్రస్తుతం మనతో పాటు చేతన్ గారు ఉన్నారు, హిందూ జనజాగృతి సమితి. సో చేతన్ గారు, ఎప్పుడు లేనటువంటి మార్వాడిని గో బ్యాక్ అనే ఉద్యమం ఎందుకు తెరలేపింది అనుకోవచ్చు? ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా వాటికి సంబంధించి కొన్ని జేఏసీలు కూడా ఏర్పడుతున్నాయి. సో వాళ్ళని ఎవరిని ఉంచేది లేదు. అండ్ దళితులను అనుమానించారు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. అలాగే తాగుబోతులు అని చెప్పేసి ఎవరో కామెంట్ చేస్తున్నారు అన్నట్టు ఈ విధంగా దారి తీస్తుంది. ఇక్కడ బీజం పడ్డట్టు ఎందుకు ఈ ఇష్యూ జరిగినట్టు?
ఇప్పుడు సికింద్రాబాద్ మోండా మార్కెట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ని వాళ్ళు దళితుల మీద దాడి చేస్తున్నారనేటువంటి ఒక నినాదం తీసుకొచ్చారు. ఆ ఒక వ్యక్తి ఎవరైతే ఇంకొక వ్యక్తి మీద దాడి చేశారో, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి మధ్య జరిగినటువంటి సంఘటనగా చూడాలి. కానీ ఆ ఒక వాగ్వివాదం జరిగేటప్పుడు అతను ఎస్సీనా ఎస్టీనా లేదా ఇంకొక కులమా అని చూస్తారా? ఆ కోపంలో ఆ ఆవేశంలో వాళ్ళు ఏదైతే మాట్లాడారో ఈ రోజు వాళ్ళ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు బుక్ అయింది కదా. అతను చట్టపరంగా ఏదైతే అనుభవించాలో అనుభవిస్తున్నాడు కదా. దాన్నే మళ్ళీ మన దళితుల మీదంతా దాడి చేసేస్తున్నారని చెప్పి ఎన్ని సంఘటనలు జరిగినాయి అలాంటివి చూపించండి. గత 10 సంవత్సరాలలో మార్వాడి, గుజరాతీ, మాహేశ్వరి సమాజ్ నుండి దళితుల మీద దాడి జరిగినటువంటి ఎన్ని సంఘటనలు ఉన్నాయి మీరు డాటా తీయండి. ఊరికే ఈ రకమైనటువంటి విష ప్రచారం చేస్తున్నారు. రెండోది మీరు చెప్పారు వాళ్ళు ఇక్కడ తెలంగాణ సంస్కృతిని పాడు చేస్తున్నారు. తెలంగాణ సంస్కృతి అంటే హిందూ సంస్కృతి కాదా? మార్వాడి సంస్కృతి అంటే హిందూ సంస్కృతి కాదా? కృష్ణ జన్మాష్టమి చేయడం కానీ, నవరాత్రుల్లో దాండి ఆడడం కానీ, లేదా మీకు దసరా దీపావళి జరుపుకోవడము వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నా అరబ్ సంస్కృతి, ఫ్రెంచ్ సంస్కృతిని ఆచరిస్తున్నారా? తెలంగాణ సంస్కృతిని వాళ్ళు పాడు చేస్తున్నారంటే దానికి అర్థం ఏమైనా ఉందా? లాజిక్కే లేదండి. ఇది కంప్లీట్ గా ప్రచారం జరుగుతుంది అనేటువంటిది మనం ఇక్కడ గమనించాలి.
ఓకే, అంటే బీజం ఎక్కడ పడ్డట్టు? అంటే ఏ మనిషి కూడా ఊరికేనే చెయ్యడు. సో వారి వెనుక ఎవరైనా బలమైన శక్తి నడిపిస్తున్నారు అనుకోవచ్చా?
100% విదేశీ చీకటి శక్తులు, కంచె ఐలయ్య లాంటి వాళ్ళు ఎవరైతే విదేశీలకి అమ్ముడు పోయి కోమట్లు సామాజిక స్మగ్లర్లు అని చెప్పేసి బుక్ రాసి అప్పుడు వైశ్య సమాజం మీద విషం కక్కారు వీళ్ళు. అదే బ్యాచ్ కి వచ్చినటువంటి వాళ్ళు ఇతను విసికే పార్టీ అని ఉంటుంది తమిళనాడులో, ఆ పార్టీ తరపున సికింద్రాబాద్ లో పోటీ చేశాడు. అంటే తమిళనాడులో ఉన్నటువంటి అదొక యాంటీ హిందూ పార్టీ అనమాట. వాళ్ళు ఏమన్నారు, సనాతన ధర్మం అంటే మలేరియా, ఇది ఒక వైరస్, దీన్ని సంపూర్ణంగా నాశనం చేయాలి. అలాంటి పార్టీని రిప్రజెంట్ చేస్తూ వాడు ఇక్కడ పోటీ చేశాడు. వాడు తెర మీద తీస్తున్నటువంటి ఒక అంశం ఇది. అంటే ఇది కంప్లీట్ గా క్రిస్టియన్స్ మరి ఇస్లాము అలాగే కమ్యూనిస్టు వీళ్ళందరి యొక్క సహకారంతో జరుగుతున్నటువంటి ఒక ఉద్యమం ఇది. అంటే ఎజెండా, ప్లాన్డ్ ఎజెండా అనేటువంటిది ఇక్కడ మనం గమనించాలి సార్.
సరే, శ్యామ్ ఆ విధంగా చేస్తున్నా అనుకుందాం. శ్యామ్కి దాదాపుగా వందలాది మంది ఈరోజు మద్దతు ఇస్తున్నారు కదా, మళ్ళీ వాళ్ళు కూడా తమిళ శక్తులే అనుకోవచ్చు?
100% ఈ రోజు శ్యామ్కి ఎవరైతే మద్దతు ఇస్తున్నారో అంటే ఇప్పుడు ఏదైతే కమ్యూనిస్ట్ భావజాలానికి చెందినటువంటి వాళ్ళు, ఇప్పుడు కొంతమంది ఎవరో ఆయన గోరేటి రమేష్, వీళ్ళు కూడా ఏంటి అంటే పాట రాశారు. అంటే వీళ్ళ నరనరాల్లో ఏమైపోయింది అంటే హిందూ సమాజం అనేటువంటి దళితుల మీద చాలా అన్యాయం చేశారనేటువంటిది వివిధ రకాలుగా వాళ్ళ మీద రుద్దడం జరిగింది. ఆ రకంగా ఎక్కడ కూడా
అంటే చదువుకున్న వాళ్ళే కదా, వాళ్ళకి
చదువుకున్న వాళ్ళంటే వాళ్ళల్లో ఎజెండా ప్రకారంగా డబ్బులు ఇచ్చి వాళ్ళ ద్వారా అలా చేపిస్తున్నారు. అందులో ఇప్పుడు ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి కొంతమంది ప్రొఫెసర్స్ ఉండొచ్చు, ఈ లేఖకులు ఉండొచ్చు, గాయకులు, వీళ్ళందరినీ కూడా వీళ్ళు వాడుకుంటున్నారు. వాడుకొని మన హిందూ సమాజం మీద ఆ ఒక చిలుకలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొకటి బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే మన హిందూ సమాజం కూడా ఏమంటే వైశ్య సమాజం ఉండొచ్చు, ఇది మన విశ్వకర్మ సమాజం వాళ్ళు కూడా ఈ యొక్క కుట్రకి బలి అయిపోయి మా ఒక వ్యాపారం మీద వీళ్ళు దాడి చేస్తున్నారని చెప్పేసి ధర్నాలు చేస్తున్నారు. ఇది చాలా తప్పండి. ఇది ఒక కుట్ర అనేటువంటిది మనం భావించాలి. తమిళనాడులో కూడా అందరూ కూడా చదువుకున్న వాళ్ళే కదా, హైయెస్ట్ ఎడ్యుకేషన్ ఉంది. అక్కడ ఉత్తరాది వాళ్ళది ఓట్లు వస్తున్నాయని చెప్పేసి ఇదే వీసీకే పార్టీ వాడు వ్యతిరేకించి వాళ్ళ మీద దాడులు జరిగినాయి. అక్కడ హిందీ మాట్లాడే వాళ్ళందరూ కూడా వెళ్ళిపోరు. వాళ్ళకి ఇంగ్లీష్ ఓకే, విదేశీ భాష ఇంగ్లీష్ ఉండొచ్చంట, మనదే అయినటువంటి హిందీ భాష వద్దంట. నేను ఇంకొకటి అడుగుతున్నాను సార్, ఈ రోజు ఇక్కడ తెలంగాణలో భాగ్యనగర్లో ఎన్నో చోట్లలో కర్ణాటక నుండి ఇక్కడ వచ్చి మొత్తము ఈ రెస్టారెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్స్ కర్ణాటక వాళ్ళది ఉంది కదా, సరే వాళ్ళని కూడా వెళ్ళిపోమంటారు. అలా అయితే మహారాష్ట్ర నుండి హైయెస్ట్ పాపులేషన్ ఉంది ఇక్కడ, వాళ్ళు మెడికల్ వ్యాపారంలో ఉన్నారు, ఉద్యోగుల్లో ఉన్నారు, IT జాబ్లో ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళని కూడా వెళ్ళిపోమంటారా? సో ఇవన్నీ కూడా ఇది ప్రాంత విభేదం తీసుకొస్తున్నారు. ఇలా శాంసన్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయకపోవడమే వీటన్నిటి కూడా కారణమవుతుంది. వాడిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి సపోర్ట్
కాంగ్రెస్ ప్రభుత్వం ఓపెన్ గా టీపీసీసీ ప్రెసిడెంట్ ఈ రోజు చెప్పారు కదా, మేము మార్వాడి సమాజ్కి సపోర్ట్ గా ఉన్నాము, ఇవన్నీ కూడా చాలా విభేదాలు సృష్టించేటువంటి ఇది ఇలా చేయకూడదని చెప్పేసి ఓపెన్ గా చెప్పారు వాళ్ళు.
ఓకే, అండ్ ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ కూడా మీకే సపోర్ట్ కదా?
అంటే ఇప్పుడు రాజకీయంగా ఇది మనము చూసుకుంటే ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఒక మూమెంట్ కదా. ఆర్టికల్ 19G ప్రకారంగా ఎవరైనా ఎక్కడైనా వెళ్ళి వ్యాపారం చేసుకోవచ్చు. తప్పు వ్యాపారం చేస్తున్నారంటే కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, కానీ వాళ్ళు మొత్తానికి సామాజిక వర్గాన్ని వెళ్ళగొట్టాలని చెప్పేసి రాజ్యాంగానికి విరుద్ధం కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితంగా దీన్ని సపోర్ట్ చేయాల్సి వస్తుంది, చేస్తున్నారు.
ఓకే, అండ్ ఫైనల్ ఏం చెప్తారు?
ఫైనల్ గా హిందూ సమాజము జాగృతం కావాలి. ఈ ఒక విషపూరితమైనటువంటి ద్వేషపూరితమైనటువంటి ప్రచారాలు ఏవైతే జరుగుతున్నాయో దానిని తిప్పికొట్టడానికి హిందూ సమాజం సంఘటితంగా ఉండాలి. మార్వాడీలు హిందువులే. ఈ శాంసన్ అనేటువంటి వాడు క్రిస్టియన్, కంచె ఐలయ్య అనేటువంటి వాళ్ళు క్రిస్టియన్, దాంట్లో వాళ్ళు ఆ విదేశీ శక్తులకి అమ్ముడు పోయినటువంటి వాళ్ళు, వాళ్ళ కుట్రకి బలి కాకండి. వైశ్య సమాజు, విశ్వకర్మ సమాజ్ వాళ్ళకి చేతులెత్తి మేము నివేదన చేసుకుంటున్నాము. ఈ ఒక కుట్రలో పాలు కాకుండా మనమందరూ కలిసి ఉండి భారతదేశాన్ని మళ్ళీ ఒక సమర్థవంత దేశంగా మనం మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జై శ్రీరామ్.